divider దగ్గర u turn కూడా చేద్దాం మనం.
సరే.
అంటే 4 కార్స్ పట్టే చోట u turn చేసాము ఆల్రెడీ.
హ్మ్. హ్మ్.
మనం రైట్కి జరగాల్సి వస్తే రైట్ వచ్చే వాళ్ళని మనమే వెళ్ళి హిట్ చేస్తాం. ఓకే, సో మన కార్ అనేది స్పీడ్ వెహికల్ కాబట్టి మనం మ్యాక్స్ టు మ్యాక్స్ స్పీడ్ లైన్లో వెళ్ళడానికే ట్రై చేయాలి.
హ్మ్.
గేట్ తీసుకుని సడన్గా బయట రోడ్ మీదకి వచ్చేస్తూ ఉంటారు.
బయట అవును.
ఏ లైన్లోకి వస్తారు? డైరెక్ట్గా సెకండ్ లైన్కి వెళ్ళరు, లైన్ 2లోకి హాఫ్లోకి వచ్చేస్తారు.
సెకండ్ వన్ ఫస్ట్ లైన్‌లో. హ్మ్.
హాఫ్ వచ్చేసి చూస్తారు, జస్ట్ అలా టచ్ చేస్తే పడిపోతుంది.
చేస్తే బ్రేక్. అవును.
సో ఎవరన్నా అడ్డుగా వచ్చినా సరే, ఇంట్లోంచి ఎవరన్నా వచ్చినా, స్ట్రీట్లో పక్క కనెక్టింగ్ రోడ్లోంచి ఎవరన్నా వచ్చినా సరే ఈజీగా.
హ్మ్.
Hi friends, hello, welcome to Easy Drive. Friends, ఈరోజు మనం ఫోర్త్ డే ప్రాక్టీస్లో ఉన్నాము. ఫోర్త్ డే ప్రాక్టీస్లో ఫస్ట్ పార్ట్ వచ్చేసి థియరీ పార్ట్లో మనం డివైడర్ గురించి చెప్పుకుందాం.
ఓకే.
డివైడర్ రోడ్డు రూల్స్. ఇప్పుడు దాకా మనము హైవే వెళ్ళాము, తర్వాత 2 లైన్స్ ఉన్నటువంటి రోడ్, సింగిల్ రోడ్.
హ్మ్.
ఇప్పుడు మన పక్కన ఉన్న రోడ్ లాగా వెళ్ళడానికి ఒక లైను, రావడానికి ఒక లైను, అంటే ఒక 2 పెద్ద వెహికల్స్ ఆపోజిట్ వచ్చినా కానీ సరిపోయే రోడ్ మాత్రమే వెళ్ళాం.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు డివైడర్ రోడ్ అంటే డివైడర్ పక్కన ఒక లైన్ ఉండొచ్చు, 2 లైన్లు ఉంటాయి, 3, 4, 5.
హ్మ్.
హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ వెళ్తే కనుక 4 లైన్స్ ఉంటాయి.
ఆ! ఆ!
తర్వాత అక్కడక్కడ 6 లైన్స్ కూడా ఉంటాయి, లైన్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
మీరు కొంచెం పెద్ద హైవేస్లో కనుక చూసినట్లయితే డివైడరు వైడ్ ఉంటుంది, అంటే ఒక 10 అడుగులు వెడల్పు కూడా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఆ!
హైట్ మాత్రం ఒక 1 ఫీట్ ఉంటుంది.
ఆ!
మనం కొన్ని చోట్ల సెంటర్స్లో చూసినట్లయితే హైట్ dividers ఉంటాయి.
హ్మ్.
సపోజ్ ఇక్కడ చూసినట్లయితే ఐటీసీ అని చెప్పేసి ఒక 2 feet 2.5 feet dividers ఉంటాయి.
ఆ! అవునవును. అవునవును.
కొన్ని చోట్ల 1.5 ఉంటాయి, 1.5 dividers ఉంటాయి, 1.5 ఫీట్ ఉంటాయి, 2 ఫీట్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కొన్ని చోట్ల 5 ఫీట్ హైట్ ఉన్న dividers కూడా ఉంటాయి.
హ్మ్.
కొన్ని చోట్ల డివైడర్ హైట్ తక్కువ ఉన్నప్పటికీ చెట్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాగా రకరకాల హైట్స్లో, రకరకాల వెడల్పుల్లో, హైటు, విడ్త్ రకరకాల షేప్స్లో ఉంటాయి.
హ్మ్.
కొన్ని చోట్ల చాలా చిన్నది, జస్ట్ ఒక హాఫ్ ఫీట్ డివైడరే ఉంటుంది కొన్ని ఏరియాస్లో.
అవును. ఆ!
అక్కడ ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి డివైడర్ అనేది ఉంటుంది.
హ్మ్.
డివైడర్ చేసేది ఏంటి, మెయిన్గా ఆపోజిట్ వచ్చే వాళ్ళు తగలకుండా ఎవరికి వాళ్ళని లెఫ్ట్ వెళ్ళే వాళ్ళని లెఫ్ట్, రైట్ వాళ్ళని రైట్ డివైడ్ చేయడమే.
ఆ!
మనకి ఇక్కడ ఈ రోడ్స్లో అయితే ఏముంటుంది, డివైడింగ్ లైన్ ఉంటుంది.
హ్మ్.
అక్కడేమో డివైడరు కట్టేసి ఉంటుంది సిమెంట్ తోటి.
అవునవును. ఆ!
ఆ డివైడర్ ఉన్నప్పుడు మనం లెఫ్ట్ సైడ్ గ్యాప్ ఇస్తే ఏంటి, ఇప్పుడు మనం డివైడర్ లేని రోడ్లో మీరు వీలైనంత లెఫ్ట్కి ఉండాలి.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకంటే ఆపోజిట్ ఒక పెద్ద వెహికల్ వచ్చినా మన వెనకాల నుంచి ఒక వెహికల్ ఓవర్టేక్ చేయాలన్నా సరే మనం గ్యాప్ అంతా రైట్ సైడ్ వదిలేసేయాలి.
హ్మ్. హ్మ్.
కానీ డివైడర్ రోడ్లో రూల్ వేరుగా ఉంటుంది.
హ్మ్.
డివైడర్ ఉన్న రోడ్లో రైట్ సైడ్ గ్యాప్ ఇవ్వకూడదు. రైట్ సైడ్ గ్యాప్ ఇస్తే రైట్ సైడ్ నుంచి దూరేస్తారు. అదే టైంలో లెఫ్ట్ సైడ్ నుంచి ఒక పెద్ద వెహికల్ ఓవర్టేక్ చేయడానికి కానీ లెఫ్ట్లో ఏదన్నా అడ్డుగా ఉంటే మనం రైట్కి జరగాల్సి వస్తే రైట్ వచ్చే వాళ్ళని మనమే వెళ్ళి హిట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
సో డివైడర్ రోడ్లో రైట్ సైడ్ ఫ్రీ స్పేస్ ఇవ్వకూడదు.
ఓకే.
ఎంత ఉంచాలంటే ఒక 1.5 ఫీట్ ఉంచాలి. ఓకే, మన కార్కి సైడ్ వ్యూ మిర్రర్స్ ఒక 1 ఫీట్ బయటకు ఉంటాయి, లెఫ్ట్ అయినా రైట్ అయినా.
హ్మ్.
ఇంకొక హాఫ్ ఫీట్ 1 ఫీట్ అడిషనల్గా ఉంటుంది.
ఓకే.
సో ఒక బైక్ అతను చూస్తే కనుక బైక్ పట్టేలా అనిపించాలి కానీ బైక్ వెళ్ళకూడదు.
ఓకే.
జస్ట్ ఒక 1.5 ఫీటు బిలో 2 ఫీట్ ఉంచుకోవాలి.
హ్మ్.
అక్కడ 2 లైన్స్ ఉంటే కనుక ఒకటి స్పీడ్ లైన్, ఒకటి స్లో లైన్.
హ్మ్.
divider పక్క నుంచి లైన్స్ కౌంట్ చేసుకుంటే divider పక్కన ఉంది లైన్ 1, డివైడ్ తర్వాత వరుసగా ఇంకా ఎన్ని లైన్స్ ఉంటే అన్ని లైన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
2 లైన్స్ ఏముంటే ఒకటి స్పీడ్ లైన్, రెండోది స్లో లైన్.
హ్మ్.
3 లైన్స్ ఉంటే కనుక స్పీడ్, మీడియము, స్లో.
హ్మ్.
4 లైన్స్ ఉంటాయి అన్నాను. హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్లో 4 లైన్స్ ఉంటాయి అన్నాను.
ఆ!
రెండేమో స్పీడ్ లైన్స్, రెండేమో స్లో లైన్స్.
ఓకే. ఆ!
స్పీడ్ లైన్లో వెళ్ళే వెహికల్స్ స్లో లైన్స్లోకి ఎంటర్ అవ్వకూడదు.
హ్మ్. స్లోగా వెళ్ళేవి స్పీడ్‌గా.
స్లో లైన్లో వెహికల్ స్పీడ్ లైన్లో అస్సలు ఎంటర్ అవ్వకూడదు.
ఓకే.
మనం స్పీడ్ వెహికల్స్ అన్నా కొంచెం స్లో లైన్ వైపు ఏదన్నా లెఫ్ట్ టర్న్ తీసుకోవాలన్నా, ఏదైనా డైవర్షన్ తీసుకోవాలన్నా కానీ లెఫ్ట్ లైన్లోకి వచ్చి తీసుకుంటాము.
హ్మ్.
కానీ స్లో వెళ్ళే వెహికల్స్ అంటే ఇప్పుడు స్పీడ్ వెళ్ళే వెహికల్స్ ఏంటి, స్లో వెళ్ళే వెహికల్స్ ఏంటి, మీరు రోడ్ మీద జనరల్ చూస్తూ ఉంటారు కదా, ఏమేంటి
మా లారీలు, బస్సులు స్పీడ్‌గా వెళ్తుంటాయి. వాళ్ళ బస్సులు.
వెళ్తూ ఉంటాయి,
ట్రక్స్ వెళ్తుంటాయి. కార్లు కూడా ఎక్కువ స్పీడ్ వెళ్తుంటాయి.
వెళ్తూ ఉంటాయి. అది మన లోకల్ రోడ్లో చెప్పారు.
హ్మ్.
మీరు లోకల్ రోడ్లో బస్సు స్పీడ్ వెళ్తుంది, లారీ స్పీడ్ వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ లాంటి ఎక్కువ లైన్స్ ఉన్న రోడ్లో లోడ్ వెహికల్స్, లారీస్ అనేవి స్లో వెహికల్స్.
అన్ని అన్నీ ఆహా! ఓకే.
స్పీడ్ వెహికల్ అనేది ఒకే ఒకటి కార్.
కారేనా? ఓకే.
జనరల్ మీకు తెలిసిన అన్నింటిలో అన్నిటికన్నా స్పీడ్కి వెళ్ళేది కార్.
కారు.
కొంచెం పికప్ లేట్ ఉన్నప్పటికీ బైక్ కంటే స్పీడ్ వెళ్ళే వెహికల్ అయితే కారే ఎక్కువ కనిపిస్తాయి.
హ్మ్. ఓకే.
బైక్లో ఓవర్ స్పీడ్ వెళ్ళే బైక్స్ ఉన్నాయి, స్పోర్ట్స్ బైక్స్.
అవును. హ్మ్.
కానీ జనరల్గా కార్ అనేది స్పీడ్ వెహికల్.
హ్మ్.
ఈ ఆటోలు లోకల్లోకి వచ్చేద్దాం. ఈ ఆటోలు, రిక్షాలు, బైక్లు, స్కూటీస్ ఇవన్నీ స్లో వెహికల్స్ కింద కన్సిడర్ అయిపోతాయి.
హ్మ్.
ఓకే, సో మన కార్ అనేది స్పీడ్ వెహికల్ కాబట్టి మనం మ్యాక్స్ టు మ్యాక్స్ స్పీడ్ లైన్లో వెళ్ళడానికే ట్రై చేయాలి.
హ్మ్.
అంటే divider పక్కనున్న లైన్ 1లో వెళ్ళడానికి ట్రై చేయాలి.
ఓకే.
లోకల్ ఎక్కడ ఏ ఊర్లో ఉన్న చూడండి, మినిమం ఒక 2 లైన్స్ మాత్రమే ఉంటాయి divider పక్కన.
హ్మ్.
ఒకటి స్పీడ్ లైన్, ఒకటి స్లో లైన్. దాన్ని స్లో లైన్ ఏమో నేను డేంజర్ లైన్ అంటాను.
హ్మ్.
ఎందుకంటే లెఫ్ట్ లైన్లో వెళ్తూ ఉంటే అక్కడ ఆగున్న ఆటో సడన్గా రైట్కి వచ్చేస్తూ ఉంటుంది.
హ్మ్.
పక్కన ఇల్లు ఉంటాయి అర్బన్ ఏరియాస్లో, గేట్ తీసుకుని సడన్గా బయట రోడ్ మీదకి వచ్చేస్తూ ఉంటారు.
హ్మ్. బయట అవును.
ఏ లైన్లోకి వస్తారు? డైరెక్ట్గా సెకండ్ లైన్కి వెళ్ళరు, లైన్ 2లోకి హాఫ్లోకి వచ్చేస్తారు.
సెకండ్ వన్ ఫస్ట్ లైన్‌లో. హ్మ్.
హాఫ్ వచ్చేసి చూస్తారు. ఇప్పుడు మన కారు కూడా చూడండి, మనం అటు ఏం వస్తున్నాయో చూడాలి అంటే మన గేట్లోంచి బయటకు వచ్చాము, ఈ హుడ్ బానెట్, ఈ బానెట్ ఈ డాష్ బోర్డ్ కవర్ అయ్యి మనకి వ్యూ వచ్చిందాక ఇలా చూడడం కోసం అని చెప్పేసి మనము ముందు దాకా వెళ్తాం.
హ్మ్.
సో అప్పటికే ఒక లైన్లో హాఫ్ కవర్ అయిపోయి ఉంటుంది, ఒక 3-4 ఫీట్ కవర్ అయిపోతుంది.
హ్మ్. ఆ!
అది మనం ఈ లైన్లో స్లో లైన్లో స్పీడ్ వెళ్ళడం అనేది డేంజర్.
ఓకే.
సో divider పక్కన లైన్ 1 ఏమో సేఫ్ లైన్, కానీ అది స్పీడ్ లైన్.
హ్మ్.
సెకండ్ ఏమో స్లో లైన్. స్పీడ్ లైన్లో మనం స్లో వెళ్ళామనుకోండి, మన వెనకాల స్పీడ్గా వచ్చే వెహికల్స్కి మనం అడ్డు.
అవును.
సో లోకల్లో నిజానికి డివైడర్ ఉన్న చోట రూల్ ఏంటి అంటే, ఫారెన్లో అయితే కంపల్సరీగా పాటిస్తారు, మన వాళ్ళు పాటించరు. డివైడర్ ఉంటే నో ఓవర్టేకింగ్ జోన్.
హ్మ్.
ఇప్పుడు మనం ఓవర్టేకింగ్ ఒక వెహికల్ వెళ్తుంది, దానికి రైట్ సైడ్ నుంచి చేయడం సేఫా, లెఫ్ట్ సైడ్ నుంచి చేయడం సేఫా?
రైట్ సైడ్ నుంచి.
రైట్ సైడ్ నుంచి చేస్తారు.
హ్మ్.
కానీ డివైడర్ దగ్గర రైట్ సైడ్ నుంచి చేయడానికి లేదుగా, గ్యాప్ ఇవ్వట్లేదు మనం.
ఇవ్వట్లేదు. అవును.
సో డివైడర్ దగ్గర నో ఓవర్టేకింగ్.
హ్మ్.
డివైడర్ దగ్గర మనం జాగ్రత్తగా ఉండాల్సింది గ్యాప్ ఇన్ మీడియన్, అంటే కటింగ్స్.
హ్మ్.
కటింగ్స్ దగ్గర, చిన్న కటింగ్స్ దగ్గర ఏమో మనుషులు వస్తారు, కొంచెం పెద్దవాడి దగ్గర ఆటోలు, ఇంకా పెద్దవాడి దగ్గర కార్లు, బస్సులు తిరుగుతాయి. దూరం నుంచి మనం చూసినప్పుడు అది చిన్న కటింగ్ పెద్ద కటింగ్ అని మనకు అర్థమైపోతుంది.
హ్మ్.
దాన్ని బట్టి మనం స్లో చేసుకోవాలి వెహికల్ని.
ఓకే.
ఓకే, డివైడర్ దగ్గర కటింగ్ ఉండి ఆపోజిట్లో ఇటు అటు స్ట్రీట్స్ ఉంటే కనుక, అంటే జంక్షన్స్ ఉంటే మనం ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. ఓకే.
అలానే పబ్లిక్ ఎక్కువ తిరిగే area like fuel stations, factories, school, police station, railway station, bus station, colleges, hospitals, ఇలాంటి వాటి దగ్గర కొంచెం పబ్లిక్ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనకు దూరం నుంచి చూడగానే అర్థమైపోతుంది ఇక్కడ కొంచెం క్రౌడ్ ఉంది, లేదా ఫ్యూయల్ స్టేషన్ అన్న అన్నిటికీ బోర్డ్స్ ఉంటాయి, Sign boards.
అవును. హ్మ్.
సో దూరంగా అలాంటివి వచ్చినప్పుడు మనం ముందుగానే స్లో చేసుకొని నార్మల్ స్పీడ్లో వెళ్ళాలి.
స్లో చేసుకోండి. ఓకే.
ఓకే, హైవేలో డివైడర్ అంటారా, మనకి అక్కడ స్పీడ్ లిమిట్ ఉంటుంది, 60, 70, 80 ఉంటుంది. కాబట్టి అక్కడ ఎక్కడైతే జంక్షన్ వస్తుందో ముందుగానే స్పీడ్ లిమిట్ మనకి తగ్గించేసి సైన్ బోర్డు ఇచ్చేస్తారు, దాన్ని ఫాలో చేసేసుకోవడమే.
హ్మ్.
డివైడర్ రోడ్లో ఇంకేమన్నా మీకు డౌట్స్ ఏమన్నా ఉన్నాయా?
ఇప్పుడు మనం డివైడర్‌ని
సపోజ్ మనం ఒక స్పీడ్ లైన్లో వెళ్తూ ఉన్నామండి, మన ముందు ఒక స్లో వెహికల్ ఉంది.
వెళ్తున్నాం.
సపోజ్ ఒక ఆటో అతనే ఏదో తనకేదో ఏదో మొత్తానికి స్లోగా వెళ్తున్నాడు.
ఆ! ఫోను చూసుకోవటమో లేకపోతే వెనక మాట్లాడటమో స్లో.
మనం లైన్ చేంజ్ అవ్వాలంటే ఖచ్చితంగా మన దగ్గర 3 పాయింట్స్ ఉండాలి.
హారను.
ఒకటి సిగ్నల్, లైన్ చేంజ్ అయ్యేటప్పుడు 100% సిగ్నల్ ఇవ్వాల్సిందే.
సిగ్నల్. హ్మ్.
సెకండ్ క్లియరెన్స్, అంటే మిర్రర్లో చూసి మనం స్పీడ్ లైన్లోకి ఎంటర్ అయ్యే ముందు మనకన్నా స్పీడ్గా ఎవరన్నా వస్తున్నారా, వస్తుంటే మనం వెళ్ళకూడదు.
మిర్రర్‌లో చూసుకున్నాం. వస్తున్నారా? ఆ! ఓకే.
థర్డ్ లైన్ స్పీడ్, అంటే ఇందాక నేను చెప్పాను స్పీడ్ లైన్లో 30+ ఉండాలి,
హ్మ్. స్పీడ్ అనేది 30+ ఉండాలి.
30+ ఉండాలి స్పీడ్ లైన్లో వెళ్ళేటప్పుడు.
ఆ!
అదే స్లో లైన్లో మ్యాక్సిమం 20.
హ్మ్.
ఇప్పుడు మీ కారు ఇప్పుడు ఒక 3 days drive చేశారు, మీకు ఐడియా వచ్చింది.
హ్మ్.
20లో కారు వెళ్తున్నప్పుడు బ్రేక్ వేయడం ఎంత ఈజీ, జస్ట్ అలా టచ్ చేస్తే పడిపోతుంది.
చేస్తే బ్రేక్. అవును.
సో ఎవరన్నా అడ్డుగా వచ్చినా సరే, ఇంట్లోంచి ఎవరన్నా వచ్చినా, స్ట్రీట్లో పక్క కనెక్టింగ్ రోడ్లోంచి ఎవరన్నా వచ్చినా సరే ఈజీగా బ్రేక్ పడడం కోసం స్లో లైన్లో మన కారు వెళ్ళాల్సి వస్తే 20 మ్యాక్సిమం.
హ్మ్. హ్మ్. హ్మ్.
20 క్రాస్ అవ్వబోతున్నాము అంటే ముందుగానే ఇండికేటర్ వేసుకోవాలి, మిర్రర్లో క్లియరెన్స్ చూసుకోవాలి.
హ్మ్.
స్పీడ్ లైన్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మనం 20 ప్లస్తో ఎంటర్ అవ్వాలి. అంటే 25, 30 కూడా తీసుకొస్తూ అలా మిడిల్లోంచి ఎంటర్ అవ్వాలి.
ఓకే.
సడన్గా రైట్కి కానీ సడన్గా లెఫ్ట్కి కానీ మూమెంట్స్ చేయకూడదు.
హ్మ్.
ఎందుకంటే అక్కడ ఉన్న 2 లైన్సే.
హ్మ్. హ్మ్.
మనం సడన్ లెఫ్ట్ వెళ్తే పక్కన వాళ్ళు వెళ్ళడానికి ఛాన్స్ ఉండదు, హిట్ అయిపోతుంది vehicle to vehicle.
హ్మ్.
So signal, clearance, speed ఈ మూడు ఉండాలి.
హ్మ్.
100% సిగ్నల్ మాత్రం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
మనకు ముందుగానే తెలిసిపోతుంది. ఒక స్లో వెహికల్, ఒక ఎద్దుల బండి లైన్ 1లో వెళ్తుందండి స్పీడ్ లైన్లో, మనకి చాలా దూరం నుంచి తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
మనం మినిమం ఒక 100 మీటర్స్ 200 మీటర్స్ ముందు నుంచి ఇండికేటర్ వేసేసుకొని క్లియరెన్స్ని గమనించుకుంటూ మెల్లగా స్లో లైన్లోకి ఎంటర్ అయిపోయి మళ్ళీ రైట్ ఇండికేటర్ వేసుకొని రైట్ లైన్లోకి ఎంటర్ అయిపోయి మనం ఎంతసేపటికి మెయిన్ లైన్లోనే అంటే లైన్ 1లోనే డ్రైవ్ చేయడానికి ట్రై చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
స్లో లైన్లో ఆటోలు ఆగిపోతాయి. ఎవరు వెళ్తారు?
హ్మ్.
ఆటో వాళ్ళు, మెయిన్గా ఆటో వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ఎక్కడ ఆగుతారో వాళ్ళకి కూడా తెలియదు.
అవును.
ఎవరు చేయెత్తినా, ఎవరు మనిషి కనపడినా, అతను వచ్చే వాళ్ళైనా ఎక్కడానికి ఉన్నా నార్మల్గా నుంచున్నా సైడ్ తీసి స్లో చేస్తారు ముందు.
హ్మ్.
అలాగా లెఫ్ట్ లైన్ అనేది డేంజర్ లైన్.
ఓకే.
ఇంకేమన్నా డౌట్?
అహా! లేదు. ఓకే. ఓకే.
ఓకే, divider రోడ్లో.
హ్మ్.
ఓకే, ఇక్కడ మనం 2 లైన్స్ ఉన్న డివైడర్ రోడ్లోకి వెళ్దాము.
సరే.
అక్కడ రెండు షేప్, టూ షేప్లో ఉన్న dividers ఉంటాయి. కొన్ని హైట్ ఉంటుంది, డౌన్ ఉంటుంది, చెట్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
చెట్లు ఉన్న చోట లోకల్ ఏరియాలో డివైడర్ మీద చెట్లు ఉంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. మనకి అటు నుంచి ఎవరన్నా వచ్చేవాళ్ళు కనిపించరు.
వస్తున్న కనపడరు. అవును.
చెట్లు లేని చోట ఈజీ, హార్న్ కొట్టాలా, క్లచ్ క్లోజ్ చేయాలా, బ్రేక్ వేయాలా అనేది మనకు తెలిసిపోతుంది ముందుగానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దూరం నుంచి అతను వెళ్ళడానికి వెయిట్ చేస్తున్నాడా ఏంటి అని మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది మీకు జనరల్గా. ఇప్పటి నుంచి ఒక బైక్ కూడా డ్రైవ్ చేస్తున్నారు కాబట్టి.
ఆ! ఆ!
ఓకే, డివైడర్ రోడ్లోకి వెళ్ళిపోదాం.
సరే.
ఓకే, మనం దీంతో పాటుగా ఈరోజు డివైడర్ రోడ్డు రూల్స్ తెలుసుకున్నాం, ప్రాక్టీస్కి వెళ్దాం.
హ్మ్.
దాంతోపాటు డివైడర్ దగ్గర u turn కూడా చేద్దాం మనం.
సరే.
అంటే 4 కార్స్ పట్టే చోట u turn చేసాము ఆల్రెడీ 2 times 2 days.
హ్మ్.
తర్వాత చిన్న రోడ్లు 2 కార్స్ పట్టే చోట u turn చేసాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డివైడర్ ఉన్న రోడ్లు u turn చేయాలంటే అసలు మనం ఏ లైన్లోకి ఎంట్రీ ఇవ్వాలి ఏంటి అనేది చూద్దాం.
సరే.
ఎప్పుడైనా సరే మనం డివైడర్ రోడ్లోకి ఎంట్రీ ఇచ్చేటప్పుడు స్లో లైన్తోనే, అంటే స్లో లైన్లోకి ఎంట్రీ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
స్పీడ్ లైన్లో ఆల్రెడీ స్ట్రైట్గా వేరే వాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్తూ వాళ్ళ పని ఏంటి, స్ట్రైట్ కాబట్టి స్ట్రైట్ వెళ్తూ ఉంటారు.
అవునవును. హ్మ్.
మనం కనెక్టింగ్ రోడ్ వచ్చినప్పుడు హార్న్ కొడతారు. మనం కనెక్టింగ్ రోడ్లో నుంచి మెయిన్ రోడ్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఎక్స్ట్రీమ్ లెఫ్ట్లోకి ఎంటర్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనం ఉన్న రోడ్డు ఫుల్ లెఫ్ట్ నుంచి మనం ఎంటర్ అయ్యే రోడ్డు ఫుల్ లెఫ్ట్లోకి ఎంటర్ అవ్వాలి, లెఫ్ట్ టు లెఫ్ట్.
హ్మ్. హ్మ్.
మీరు ఎక్కడ లెఫ్ట్ తిరిగినా సరే లోకల్ రోడ్స్లో ఉండి, హైవే మీద ఉండి, మనం హైవే వెళ్ళాం 2 డేస్, ఫుల్ లెఫ్ట్లో నుండి ఫ్రీ లెఫ్ట్లో నుంచి బాగా లెఫ్ట్లోకి ఎంటర్ అయ్యాం.
అవును. హ్మ్.
స్ట్రైట్ వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, మనం లెఫ్ట్లోకి ఎంటర్ అయ్యి స్పీడ్ పెంచుకొని అప్పుడు స్పీడ్ లైన్లోకి ఎంటర్ అయ్యాం.
హ్మ్. అవును.
అంటే మీకు తెలియకుండానే డివైడర్కి సంబంధించిన రూల్ ఒకటి ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నారు.
ఆ!
ఓకే.
ఓకే.
ఓకే, స్టార్ట్ చేసుకుందాం.
సరే.